బిగ్‌బాస్ ఫేం నటి శుభశ్రీ పేరు తెలియని వారుండరు. సీజన్ సెవెన్ ద్వారా ఈ అమ్మాయి తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఈ షో ద్వారా మంచి ఫేమ్ ను సంపాదించుకుని సినిమాల్లో కూడా రాణిస్తోంది. ఈ మధ్య తెలుగు ర్యాపర్ రోల్ రైడాతో కలిసి చేసిన కాకినాడ కాజా సాంగ్ ఓ ఊపూపింది. అయితే ఈ నటికి తాజాగా ఘోర ప్రమాదం తప్పింది. ఓ బైక్ నటి శుభశ్రీ కారును ఢీకొట్టింది. దీంతో ఆమె కారు నుజ్జునుజ్జైంది. ఇంతకీ ప్రమాదం ఎక్కడ జరిగింది? శుభశ్రీకి ఏమైనా గాయాలయ్యాయా? అసలేం జరిగింది? బిగ్‌బాస్ ఫేం నటి శుభశ్రీకి ఘోర ప్రమాదం తప్పింది. ఓ సినిమా షూటింగ్ నిమిత్తం వెళ్తున్న ఆమె కారును ఎదురుగా వస్తున్న ఓ బైక్ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్పై ఉన్న ఇద్దరు యువకులు ఎగిరి కింద పడ్డారు. దీంతో వీరికి స్వల్ప గాయాలయ్యాయి. కారులో ఉన్న శుభశ్రీకి మాత్రం ఎలాంటి గాయాలు కాలేదు. ఆమె కారు మాత్రం పూర్తిగా దెబ్బతినింది. ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో నాగార్జున సాగర్లోని బస్టాండ్ వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బైక్పై వస్తున్న ఇద్దరు యువకులు మద్యం మత్తులో ఉన్నారని, ఈ ప్రమాదానికి ఈ యువకులే కారణమని స్థానికులు చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే నటి శుభశ్రీ కారు ప్రమాదానికి గురైందన్న వార్త తెలియడంతో ఆమె అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఈ ప్రమాదంలో ఆమెకు ఎలాంటి గాయాలు కాకపోవడంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం ఈ ప్రమాదానికి సంబంధించి వీడియో ఒకటి వైరల్ అవుతోంది.